హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరులో అండి తక్కువ బడ్జెట్లో ఒక two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. ఇదైతే మనకి bankauction అయితే వస్తుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. సో మీరు చూడొచ్చు, హైవేకి పక్కనే ఉంటుందండి ఈ అపార్ట్మెంట్. అది చూస్తున్నారు కండి, అది హైవే అండి, national highway. ఇది నందివెలుగు వెళ్ళే రోడ్ వస్తుందండి. నందివెలుగు వెళ్ళే రోడ్లో national highway కూడా చాలా దగ్గర అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్పిన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లైక్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక two BHK ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసండి నందివెలుగు రోడ్ అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా పెద్దదండి. నందివెలుగు రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే వస్తుందండి. ఇది సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉండొచ్చండి ఫ్లాట్ అయితే. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసండి నలభై నాలుగు గజాలు అయితే ఇస్తున్నారండి. కింద మీరు పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చండి, చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉందండి. ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్ అయితే కనుక. మనకి bankauction అయితే వస్తుందండి. ఈ Last date వచ్చేసి మార్చి పన్నెండో తారీఖు Last date అండి. ఈ నెల పన్నెండో తారీఖు Last date అండి. చూడొచ్చు, కింద సెల్లార్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా అయితే ఉందండి సెల్లార్ కూడా. పైన ఫోర్త్ ఫ్లోర్లో చూడొచ్చండి ఫ్లాట్. ఇది మనకి కేవలం పదహారు లక్షలకే వస్తుందండి ఫ్లాట్. reserve price అండి ఇది. మనకి ఆక్షన్లో మనకి పదహారు లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి. మీరు లోపల చూడొచ్చు ఫ్లాట్ లోపల. ఇది ఒక సెమీ ఫినిష్డ్ ఫ్లాట్ అండి. సో మీరు ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కావాలి అనుకుంటే కనుక ఇదైతే మనకి మీకు మంచి చాయిస్ అవుతుందండి. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మన నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.